Hi viewers, Jaganmohan Reddy కానీ వైసీపీ నుంచి కానీ కనీసం ఇప్పటికైనా ఒక స్టేట్మెంట్ ఇస్తుందని ఎదురు చూస్తూ నేను అటు నుంచి. ఏమని? తెనాలి పర్యటనకి రావట్లా, సారీ ఓదార్పు యాత్రకు రావట్లా, అంతేనా? ఓదార్పు యాత్ర ఎవరిని? విక్టరు, నవీను, రాకేష్, ఇంకా కరీముల్లాను ఎవరో ఉండే ముగ్గురేమో ఎస్సీలు, ఒకళ్ళేమో ముస్లిం.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఎవరు వీళ్ళంతా? వీళ్ళల్లో కొట్టిందేమో ముగ్గురిని పోలీసులు. వాస్తవానికి ఆ గ్యాంగ్ వచ్చేసి లడ్డు అనే గ్యాంగ్లో వీళ్ళు మెంబర్లు అంట. మొన్నటి వరకు అన్నాబత్తుని శివకుమార్ అని చెప్పేసి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆంధ్ర ప్యారిస్ అంటారు మన తెనాలిని. ఆ మూడు కాలంలో తెనాలి మధ్యలోంచి వెళ్తుంటే అంతేనా అంటే అదొకటే కాదండి, ప్యారిస్ వచ్చేసి కళాకారులకు ప్రసిద్ధి. అలా తెనాలి కూడా అద్భుతమైన కళాకారులు ఎంతోమంది. ఇదిగో ఈ ఆర్టిస్ట్ లేడయ్యా ఇక్కడ అంటే అంత అంతమంది ఆర్టిస్టులు ఉండేవాళ్ళు అక్కడ. పూర్వకాలంలో స్వతంత్రోద్యమంలో కీలకంగా అన్నప్పుడు వీళ్ళే. మనం సైరా నరసింహారెడ్డి సినిమా చూశారు కదా, అందులో కథ ద్వారా, నాటిక ద్వారా, నాటకం ద్వారా, పాట ద్వారా ప్రజలను వచ్చేసి వాళ్ళు ఉత్సాహపరిచేవాళ్ళు అండ్ ఉద్యమంలో పాల్గొనేలా చేసేవాళ్ళు. అలా తెనాలంటే అది. అటువంటి తెనాలిని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గంజాయి బ్యాచ్కి కేర్ ఆఫ్ అడ్రస్లా మార్చారు. అటువంటి తెనాలిని రౌడీ బ్యాచ్కి అడ్డాలా మార్చేశారు. అటువంటి తెనాలిని అనకూడదు కానీ అరే ఇది మన తెనాలేనని చెప్పేసి పాపం తెనాలోడు సైతం బాధపడేలా చేశారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అలా ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఉన్నారు కదా, అక్కడ వైసీపీకి సంబంధించి గతంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యేగా. ఇప్పుడు నాదెండ్ల మనోహర్. నాదెండ్ల మనోహర్ బేసికల్గానే కొంచెం సున్నిత మనస్కుడు. వాళ్ళ నాన్న మధ్య భాస్కర్ మళ్ళీ ఆయన ఆ క్యాండిడేట్ వేరు. ఏకంగా ఎన్టీ రామారావుని ఆయన అమెరికా వెళ్ళిపోతే గవర్నమెంట్ ఫామ్ చేసే కథ అంతా మనకు తెలిసిందే. నాదెండ్ల మనోహర్ వచ్చి కొంచెం సాఫ్ట్. వాస్తవాన్ని నాదెండ్ల మనోహరు స్పీకర్గా చేశారు అసెంబ్లీకి. అది ఓ రకంగా నీకు అడ్వాంటేజ్ అనమాట. భాష పరంగా గ్రిప్ ఉంటుంది అండ్ బాగా చదువుకున్నవాడు. Then obviously జనాలతో మమేకం అవ్వాలన్నప్పుడు డెవలప్మెంట్ చూపించాలి. అండ్ ఆయన స్పీకర్గా చేస్తున్నాడు కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ అవగాహన ఉంది కాబట్టి తన నియోజకవర్గంలో బెస్ట్ అనేది ఇవ్వాలి. ఆ రకంగా ఇద్దామని అనుకున్నప్పుడు ఈ గంజాయి బ్యాచ్, ఆ కథలు ఈ కథలు మొత్తం ఆయన దృష్టికి వచ్చాయి. ఇంకా అప్పుడు ఏం చేయాలి? ఆయన పోలీసులను అడిగాడు అసలు ఏంటి విషయం అని చెప్పేసి. ఇది ఆఫ్ the record నాకు వచ్చింది చెప్తున్నా. అడిగినప్పుడు సౌండ్స్ సౌండ్స్ అని చెప్పారు. అస్సలు ముందు వెనక ఆలోచించొద్దు మీరు, మీ డ్యూటీ మీరు కరెక్ట్గా చేయండి అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ చెప్తున్నా, మీ డ్యూటీ మీరు కరెక్ట్గా చేయండి అని చెప్పేశాడు ఆయన.
ఇక ఆ మూమెంట్లోనే నెల రోజుల క్రితం చిరంజీవి అని చెప్పేసి కానిస్టేబుల్ త్రీ టౌన్లో చేస్తాడు. ఉండేదేమో ఐతనగర్, ఈ ఐతనగర్ టూ టౌన్ కింద వచ్చింది. అతను బీసీ, అతని భార్య పేరు కళ్యాణి, ఆమె వచ్చేసి ఎస్సీ, మాల సామాజిక వర్గం. ఈ ఐతనగర్లో ఈ ఎస్సీ కమ్యూనిటీ కొంచెం ఎక్కువే ఉంటారు. అయితే ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలు ఉన్నటువంటి కొంతమందిని, ఇందులో ఎక్కువగా ఎస్సీలు అనమాట. ఏంటి ఈ రౌడీ బ్యాచ్ ఉన్నటువంటి గ్యాంగ్, గంజాయి బ్యాచ్, వీళ్ళు YCP హయాంలో ఆడిందాట పాడిన పాట చెలరేగిపోయారు. అసలు పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి అనమాట. సీరియస్లీ చాలా చోట్ల, ఇప్పటికి చాలా చోట్ల పోలీసులు అధికార పార్టీకి బానిసలు అయిపోతున్నారు పాపం. నిజంగా పాపం అంటుంది, ఎందుకంటే వాళ్ళకేమో డ్యూటీ చేయాలని ఉంటుంది, ప్రజలను కాపాడాలని ఉంటుంది. కాపాడించాలి మేము చెప్పింది అంటే ఉద్యోగానికి రాజీనామా చేయలేక అలా పాపం గెటిన్ అవుతూ ఉంటారు. ఆ డిపార్ట్మెంట్ నాకు ఎంతో ఇష్టం కాబట్టి నిజంగా వాళ్ళు వాళ్ళ మీద ఏదైనా ఇష్యూస్ వచ్చినా సరే నేను ఎంతగా హైలైట్ చేయలేను దాన్ని. సో విషయం ఏంటి మరి, ఇప్పుడు అదే పోలీసుని అదే అవుతున్నటువంటి గ్యాంగ్ ఘోరాతి ఘోరంగా మొన్న గంజాయి మత్తులో తాగినదిలో ఆల్మోస్ట్ చంపబోతే తప్పించుకొని జరిగింది మొత్తం ఇక పోలీసులకు చెప్పాడు. త్రీ టౌన్ టూ టౌన్ వాళ్ళకి చెప్పేటప్పటికి అతను ఉండేది టూ టౌన్లో కేసు పెట్టాడు. త్రీ టౌన్ అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగింది చెప్పాడు. అసలు వాళ్ళు ఆశ్చర్యపోయారు. అసలు ఇన్ని రోజులు ప్రజలని హింసిస్తున్నారని చెప్పేసి అనుకున్నాం, ఈరోజు ఏకంగా పోలీసుల మీద కూడా వాళ్ళు ఆ రకంగా చేస్తే, అది కూడా చంపబోతే ఇంకెందుకు యూనిఫామ్, ఇంకెందుకు మనం ఉండటం అని చెప్పేసి అనుకుని తీసుకురండి వాళ్ళని అని చెప్పేసి అను వచ్చారు. ఇప్పుడు పోలీసులు ఏం చేయాలి? ఇక మీదట చట్టాన్ని గనక చేతులు తీసుకొని చూసినా, పోలీసులు ఎవడైనా తిరగబడదామని చూసినా తాట తీసి ఆరేస్తారని చెప్పేసి ప్రూవ్ చేయాలి. అదే చేశారు మొన్న. వాళ్ళకి తెలీదా? సోకాళ్ళు దిక్కుమలన పనికి మనటువంటి వాళ్ళు వచ్చేసి కేసులు వేస్తారు, మన మీద హడావుడి చేసిన వాళ్ళకి తెలియదు, తెలుసు, వాళ్ళకి తెలుసు. కానీ చెప్తారు, జడ్జికి చెప్తారు వాళ్ళు. ప్రజలనే కాపాడాల్సిన పోలీసుల మీదే ఈ రౌడీ మోకలు ఒక్కొక్కడి మీద మళ్ళీ ఎనిమిది కేసులు, తొమ్మిది కేసులు, పది కేసులు, రౌడీ షీట్లు ఉన్నాయి, అన్ని కేసులు ఉన్నాయి. దేని వీళ్ళు మళ్ళీ బయట బిందాస్గా తిరుగుతున్నారు బెయిల్ మీద. అదేమంటే లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ సపోర్టు. ఇన్నాళ్ళు అట్లా సాగిందండి. ఇప్పుడు కూడా అలాగే చేస్తుంటే ఇక ఏం చేయాలి మేము? ప్రజలకు ఒక ధైర్యం ఇవ్వద్దా? మా మీద ఇక్కడున్నా కానీ ఈ రకం చేయాలంటే వాడు భయపడొద్దా? ప్రజలను కాపాడాల్సిన మేమే ఆ రౌడీలకు భయపడి చట్టంలో తన పని తను చేసుకుపోయిద్దిలే అని చెప్పేసి వాళ్ళని ఏం చేయకుండా వదిలేస్తే ఏంటి మా బతికేంటి అనేసి వాళ్ళు రియలైజ్ అయ్యి కోర్టుకు కూడా చెప్పడానికి డిసైడ్ అయిపోయి కొట్టారు వాళ్ళని. అది కూడా కాళ్ళ మీద కొట్టారు. వాస్తవానికి బయట ఏదైతే కొట్టారో కాళ్ళ మీద ఆ చాలా శాంపిల్ రా నాయన, లోపల ఘోరం కొడతారు పోలీస్ స్టేషన్ లోపల అయితే, మీకు తెలియదు అది. అంతెందుకు అబ్బా, మొన్నటి వరకు ఎంపీగా ఉన్నాడు కదా వి హనుమంతరావు, కాంగ్రెస్ హైదరాబాద్లో. అతను ఓపెన్గానే కేసీఆర్ రిమైనింగ్ వాళ్ళు ఉన్నప్పుడే స్టేజ్ మీద ఓపెన్గా చెప్పేశాడు, అరే బాబు మీ పోలీసు వాళ్ళు ఏమంటారు, స్టేజీల మీద మంచిగా మాట్లాడుతారు అబ్బాయి, ఆ స్టేషన్కి వస్తే అమ్మా ఏం తిడుతుర్రా అని చెప్పేసి ఓపెన్గానే అన్నాడు. వీళ్ళని తిడతారు, మిగతా గుల్లకొట్టలు కొట్టేస్తారు వాళ్ళు.
మళ్ళీ సిబిఐ, సిఐడి, మళ్ళీ ఈడీ వాళ్ళ లెక్కలు వేరుంటాయి. సివిల్ పోలీసులు ఉన్నారా, కొడతాం కూడా ట్రైనింగ్ అన్నట్టు ఉంటుంది వాళ్ళకైతే. సో బయటకు అందరికి తెలిసిద్ది, ఇక మీదట పోలీసులను చూస్తే తప్పు జరుగుతున్నాడు వణిగిపోతాడు అనేసి ఆ రకం వాళ్ళు చేస్తే, అటువంటి బ్యాచ్ని పరామర్శన జగన్ వస్తున్నాడు అంటే ఏమనాలి మీరే చెప్పండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అండి తెనాలిలో ఎంతమంది ఎన్ని రకాలుగా భయపడ్డారు. కారణం ఇది రౌడీ మోకలు, రెండు గ్యాంగులు అంట, ఒకటంటే ఒకటి పడదంట, ఒకరినొకరు చంపేసుకున్నారంట. ఈ మూమెంట్లో జస్ట్ ఇందాక దళిత సంఘాలు, ప్రజా సంఘాలు వచ్చేసి తెనాలి మార్కెట్ సెంటర్లో నూతక్కి కిరణ్ ఎక్కడా అని చెప్పేసి నిరసన తెలియజేశారు. అతను ఘోరంగా చంపేశారంట, బాడీ ఇంతవరకు దొరకలేదంట. ఏమైపోయారు దళిత సంఘాలు, ఏమైపోయారు ప్రజా సంఘాలు? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు ఎమ్మెల్సీ ఘోరంగా చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఏమైపోయారు ప్రజా సంఘాలు, ఏమైపోయారు దళిత సంఘాలు? కనీసం ఎమ్మెల్సీ కూడా తీసేయలేదు అతనికి. తర్వాత శిరోముండనం కేసులో త్రిమూర్తులు, అతను ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న వైసీపీకి సంబంధించి. తర్వాత వచ్చేసి ఇసుక ట్రక్కుల గురించి పాపం ఎవరు అడిగితే గోదావరి జిల్లాలోనే పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళిపోయి గుండు గీసేశారు పాపం దారుణంగా. అతను ఏకంగా నేను నక్సలైట్లో చేరతానని చెప్పేసి రాష్ట్రపతికి కూడా లెటర్ పంపిస్తే, మన సమ్ పోస్ట్ సమ్ కామెంట్ అది పెడితే అక్కడి నుంచి ఒక కమిటీ వస్తే వాళ్ళు కూడా పక్కన పెట్టేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే డాక్టర్ సుధాకర్ అండి పాపం ఆయన అయితే దారుణం అండి అసలు. ఏం తప్పు చేశాడు పాపం అసలు ఆయన, ఎంత ఘోరంగా ఆయన పాపం చంపేశారండి వైసీపీ వాళ్ళు. ఆ రోజు ఏమైపోయి దళిత సంఘాలు? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఘోరాతి ఘోరంగా బాధలు పడ్డ వాళ్ళు, హింసకు గురైన వాళ్ళు, బాధితులు ఎవరైనా ఉన్నారంటే దళితులే. ఆ రోజు ఒక్క దళిత సంఘం నోరిప్పింది లేదు, మానవ సంఘాలు ముందుకు వచ్చింది లేదు. ఈరోజు అందరినీ గౌరవిస్తూ చట్టం తన పని తాను చేసుకుపోద్ది అన్నట్టుగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటానికి, జగన్కి శవరాజకీయం చేయటానికి, గంజా బ్యాచ్ అంటే మా పార్టీకి అండ, గంజా బ్యాచ్ అంటే మా పార్టీకి వాళ్ళు వచ్చేసి నిధులు, గంజా బ్యాచ్ అంటే మా పార్టీ పిల్లర్లు, అమ్మ బాబాయ్ వాళ్ళని కొడతారా మీరు అని పరామర్శకు వస్తున్నాడు జగన్ అంటే. వైసీపీ అండ్ వైసీపీ బ్యాచ్ అంటే నీకు నార్మల్ వాళ్ళకి చిరాకేదా, ఛీ వీళ్ళకి దూరం ఉంటారా అనిపించదా, అరే వీళ్ళని విలువేంటారని అంటారా లేదా? ఆ అమ్మాయి పాపం కళ్యాణి మొన్న అంటుందండి, అయ్యా నేను ఎస్సీనేగా, నేను దళిత మహిళనేగా, మరి మా ఆయన చంపయ్యారే, ఇప్పుడు పరామర్శించాల్సింది ఎవరు, నన్న గంజా బ్యాచ్నా? ఓ ఊరిలో జనాన్ని ఘోరంగా మూడు పిచ్చుకుక్కలు కరుస్తున్నాయండి, వాటిని కొట్టబోయారు జనాలు. ఈలోపు జంతు ప్రేమికులు మానవ హక్కులలో వచ్చి ఏ కుక్కలు కొట్టకూడదు చంపకూడదు అని చెప్పేసి పక్కకు పట్టుకెళ్ళిపోయారు. ఆ కుక్కలు మరలా ఎప్పుడు వస్తుందని చెప్పేసి భయంతో బతుకుతున్నారు వీళ్ళు, ఎందుకంటే పిచ్చి కుక్కలు అయ్యాయి. సేమ్ అలాగే ఉంది ఇప్పుడు సిచ్యువేషన్ కూడా. జగన్ వచ్చేసి ఆల్మోస్ట్ అదే చేయబోతున్నాడు, ఆ పిచ్చి కుక్కలకు అండగా నేను ఉంటా అంటున్నాడు. కానీ ఆయనకు తెలియట్లా ఆ పిచ్చి కుక్కలు తన మన భేదాలు ఉండవు, వాడికి పిచ్చి పెట్టింది ఎవరైనా ఖర్చేస్తాయి. అలా జగన్ చేజేతులారా తన నెత్తిన భస్మసర హస్తం పెట్టుకుంటున్నాడు. అండ్ వైసీపీ చేజేతులారా ఎవరిని పరామర్శించాలంటే తెలియక ఆ అమ్మాయిని కదా వెళ్ళి పరామర్శించాలి, కానిస్టేబుల్ భార్యని ఆ అమ్మాయిని కదా పరామర్శించాలి, గంజాయి బ్యాచ్ని పరామర్శించాలి. ఎందుకంటే వాళ్ళు వైసీపీకి వచ్చేసి ఆయుధాలు.
ఏదంటే చేస్తారనమాట వాళ్ళు. అందుకని వాళ్ళని గ్రిప్లో పెట్టుకోవాలి. ఇంత ఘోరంగా ఉన్నటువంటి ఈ YCP కి నలభై శాతం ఓట్లు వేసిన వాళ్ళు ఎవరురా నాయన? ఈ సైకో బ్యాచ్, గంజాయి బ్యాచ్ వచ్చేసి ఒక టెన్ పర్సెంట్ అనుకున్నా, మిగతా ముప్పై శాతం ఎవరురా బాబు అసలు? ఇప్పటికన్నా మారండి. క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ హిందువులు కానీ మీ మతం ఏదైనా సరే మనస్ఫూర్తిగా మీ దేవుడు ఏం చెప్పాడో చూసుకోండి. మంచి అన్నదానికి దగ్గరికి వెళ్ళమన్నాడు. YCP అంటేనే చెడు, YCP అంటే ఘోరం. ఇటువంటి దానిని మీరు ఎలా సపోర్ట్ చేస్తారు? ఇటువంటి పార్టీల దగ్గరలో ఉంటారు మీరు. జగన్ నిజంగా చెప్తున్నా, చే చేతులారా బేసిక్ సెన్స్ ఉన్నటువంటి ఎవరికైనా సరే ఛీ జగన్, ఛీ YCP, వామ్మో ఏంట్రా వీళ్ళు, వామ్మో ఏంట్రా వీళ్ళు అనే రోజులు తెచ్చుకుంటూ ఉన్నారు వీళ్ళైతే. పదకొండు సీట్లు వచ్చినాయి కదా మొన్న. ఆ పదకొండు మరలా చెప్తున్నా చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చెప్పా, జగన్కి ప్రతిపక్షంతో హోదా రాదు, సెకండ్ ప్లేస్ జనసేన ఉంటుందని చెప్పా, అదే జరిగింది. ఇప్పుడు చెప్తున్నా చూడండి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఎలక్షన్స్కి అయినా సరే చెప్తున్నా చూడండి, జగన్మోహన్ రెడ్డి ఈసారి సింగిల్ డిజిట్గా పరిమితం అవుతాడు వాళ్ళ పార్టీ. ఈలోపు జగన్మోహన్ రెడ్డి కేసులు ప్రూవ్ అయిపోయి జైలు శిక్ష పడిన జైల్లో కూడా ఉండొచ్చు. మళ్ళీ చెప్తాం, YCP అన్నది ఆల్రెడీ కాలగర్భంలో కలిసిపోయింది, పాతాళంలో ఉంది. ఎక్కడ కొన ఊపిరితో ఉందేమని చెప్పి జనాలు ఆలోచిస్తా పోతుంటే, లేదు లేదు నేను ఇంకా లోపలికి వెళ్తానని చెప్పేసి లోపలికి వెళ్తూనే ఉన్నాడు. వెళ్ళేటప్పుడు జనం లాగుతున్నాడు, ఆ జనం వచ్చేసి ఎలా అక్కడ వదిలించుకుంటా ఉన్నారు. ఇంకా ఎవరన్నా ఆ దరిద్రాన్ని కనుక పట్టుకొని ఉన్నట్టయితే బయటపడండి. జగన్ మాత్రం చేతులారా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తున్నాడు. ఈ తెనాలి గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వచ్చి ఈ వీడియో వచ్చే సమయానికి రాకపోతే, అతను రాకుండా కనుక ఉంటే కొంతలో కొంత తెలుసుకున్నట్లేక వచ్చాడు, పరామర్శ చేశాడంటే ఇక ఈ పార్టీని ఎవడు బాగు చేయలేడు.